అయోధ్య భవ్య మందిరంలో రాములు వారి మూల విరాట్ను ఏర్పాటు చేసేందుకు మొత్తం 3 విగ్రహాలను తయారు చేయించారు. వాటిలో అరుణ్ యోగిరాజ్ చెక్కిన శిల్పాన్ని మూల విరాట్గా నిర్ణయించారు. మిగతా 2 విగ్రహాలను ఎవరు చెక్కారు, వాటిని ఏమేం చేయబోతున్నారు, క్లుప్తంగా తెలుసుకుందాం.
గుండె జబ్బులు, షుగర్, ఫెర్టిలిటీతో బాధపడుతున్నారా? RNC super speciality hospital, Chintal, Quthbullapur.
భారతీయ ఆధ్యాత్మిక చరిత్రలో ఓ సువర్ణ అధ్యాయంగా బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ముగిసింది. అయితే నగరంలో రామనామ స్మరణ హోరు మాత్రం మరింత పెరిగింది. అయోధ్యకి తరలివచ్చిన బాలరామయ్యను కనులారా ప్రత్యక్షంగా చూడాలని కోరుకుంటున్న ఎంతో మంది ఏమాత్రం ఆలస్యం చేయకుండా అయోధ్యకు పరుగులు పెడుతున్నారు. అరుణ్ యోగిరాజ్ చేతిలో రూపుదిద్దుకున్న ఆ అపురూప శిల్ప లావణ్యానికి ముగ్ధులవుతున్నారు. అయితే మరో ఇద్దరు శిల్పులు చెక్కిన బాలరాముడి శిల్పాలు కూడా అద్భుతమైన కళతో విరాజిల్లుతూ ఉన్నాయి. గర్భగుడిలో ప్రతిష్ఠించిన బాలరాముడి విగ్రహం కృష్ణశిలతో నిర్మితమైంది. నీలమేఘశ్యాముడి రూప లావణ్యానికి ప్రతిరూపంగా తయారైంది. మిగిలిన 2 విగ్రహాల్లో ఒక విగ్రహాన్ని చెక్కేందుకు తెల్లరాయిని వినియోగించారు. రాజస్థాన్కు చెందిన శిల్పి సత్యనారాయణ పాండే ఆ విగ్రహాన్ని రూపొందించారు. అపురూపమైన కళాకాంతులు వెదజల్లుతున్న ఆ విగ్రహాన్ని మొదటి అంతస్తులో ఉంచుతారని తెలుస్తోంది. రామభక్త హనుమాన్ రామ్లాలా విగ్రహం పాదాల దగ్గర కూర్చుని ఉన్నాడు. విగ్రహం చుట్టూ శ్రీహరి దశావతారాలను చిత్రీకరించారు. ఇది విష్ణువు అవతారాల్లోని మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామ, కృష్ణ, బుద్ధ, కల్కి అవతారాలను జత చేశారు. ఇక మూడో విగ్రహాన్ని కర్ణాటకకు చెందిన గణేష్ భట్ తయారు చేశారు. ఈ విగ్రహం కూడా సిద్ధంగా ఉంది. అయితే ఈ రూపాన్ని ఇంకా భక్త ప్రపంచం ముందుకు తేలేదు. ఈ విగ్రహాన్ని కూడా రామ మందిరంలో మాత్రమే ప్రతిష్ఠించవచ్చని తెలుస్తోంది.